యుద్ధాలు చేస్తే దాన్ని రెండు దానికి ఫోన్లు ప్లస్ ఎండ సెల్లు పెట్టే
కానివ్వండి, ఇంటి పట్టాలు కానివ్వండి, వాళ్ళకి రెగ్యులరైజేషన్స్ కానివ్వండి, అన్ని సమస్యలన్నిటి కూడా పరిష్కరించే దిశగా కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు బలోపేతం చేస్తూ ఈనాడు మన పరిపాలన సాగుతుందని చెప్పేసి గర్వంగా చెప్పగలుగుతున్నాం. కాబట్టి సమస్యలు ఏదైనా ఉన్నా సరే మీ అర్జీ రాసుకొని ఆ అర్జీకి మీ ఆధార్ కార్డు జిరాక్స్ పిన్ చేస్తూ మీ ఫోన్ నంబర్ ఇస్తే మీకు డైరెక్ట్గా సీఎం ఆఫీస్ నుంచి కూడా ఫోన్లు వస్తాయి. మీ సమస్య పరిష్కారం అయిందా లేదా, పరిష్కారం అయితే ఒకటి నొక్కండి, పరిష్కారం కాకపోతే రెండు నొక్కండి, మళ్ళీ రెండు నొక్కినంటే మళ్ళీ రిటర్న్ నాకే వస్తాయి. ఎందుకంటే ఏం చేశారు, ఈ సమస్య పరిష్కారం చేయలేదని చెప్పేసి దాదాపుగా నాకు వచ్చినటువంటి ఐదు వందల అర్జీలలో ఆల్మోస్ట్ నూట యాభై అర్జీలు ఇప్పటికే క్లియర్ చేయడం జరిగింది. మిగతా అన్ని కూడా కొంతమంది అధికారులు శివరాత్రి పండుగ డ్యూటీలకు పోయి కొన్ని ఆలస్యమైన వాస్తవము, అవన్నీ కూడా సత్వరమే పరీక్షించే కృషి చేసే విధంగా పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఏదైనా సరే ప్రజాపాలనలో ప్రజా వ్యతిరేకత ఉన్నటువంటి గత